లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీని పట్టుకొని ఒక కేంద్ర మంత్రి డైరెక్ట్గా రాహుల్ గాంధీ ఒక నెంబర్ వన్ ఉగ్రవాది అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే అతని మీద కేసు పెట్టిర్రు, మేబీ అరెస్ట్ చేస్తారు కావచ్చు, ఏం జరుగుతుందో తెలియదు. అయితే కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఒక ప్రతిపక్ష నేత హోదాను పట్టుకొని అట్లా మాట్లాడడం అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అయితే దాన్ని మోడీ కానీ మిగతా bjp నేతలు ఎవరూ కూడా ఖండించలేదు, దాని మీద వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఇది కూడా అసలు చాలా పెద్ద తప్పు ఇది. ఎందుకంటే ప్రధానమంత్రి ఎంత ముఖ్యమో లోక్సభ లోక్సభలో ప్రతిపక్ష నేత కూడా అంతే ముఖ్యమైన వ్యక్తి ఈ దేశంలో, రైట్? అలాంటిది ప్రతిపక్ష నేతను పట్టుకుని అట్లా మాట్లాడడం తప్పు ఖచ్చితంగా. అది ఖచ్చితంగా ఖండించాల్సిందే, అతన్ని అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు ఖచ్చితంగా. ఇదే విషయం గురించి మన telangana ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడుతూ ఏమంటాడంటే, కేంద్ర మంత్రి హోదాలో ఉండి అలాంటి భాష మాట్లాడడం తప్పు, ఆ ఆ విషయాన్ని మోడీ ఖండించకపోవడం చాలా పెద్ద తప్పు, అలాంటి భాష వాడకూడదు అని చెప్పి revanthreddy మాట్లాడిండు. అబ్సల్యూట్లీ పర్ఫెక్ట్, అది కూడా నచ్చింది. అయితే అక్కడ కేంద్రంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, telangana రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్. అక్కడ రాహుల్ గాంధీని bjp మంత్రులు అట్లా తిట్టడం ఎంత తప్పు, ఎంత క్షమించరాని నేరమో, ఇక్కడ పొద్దున లేస్తే ఇష్టం వచ్చిన భాషలో, చిల్లర భాషలో, అసహ్యించుకునే భాషలో, చీకొట్టే భాషలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా అనే విషయం మర్చిపోయి ప్రధాన ప్రతిపక్ష నేత అయిన కేసీఆర్ను పట్టుకొని వినకూడని మాటలు, చెప్పుకోలేని మాటలు, బూతులు, బండ బూతులు ప్రతిరోజు తిడుతూనే ఉంటాడు. ఈయన వాళ్ళకు నీతులు చెప్తున్నాడు, అది తప్పే అట్లా తిట్టడం, కానీ ఈయన నీతులు చెప్తున్నాడు. ఏమంటాడు? పండబెట్టి తొక్కి పేగులు మెడలేసుకుంటా బిడ్డ అంటాడు, ముడ్డు మీద డ్రాయర్ లాగేస్తా అంటాడు. అది ప్రతి ప్రధాన ప్రతిపక్ష నేతను పట్టుకొని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకుంటా అంటాడు. ఇది ఆయన అక్కడ ఒక ఉగ్రవాదం చెప్పిండు, కానీ ఉగ్రవాదులు ఏమేం పనులు చేస్తారో అవన్నీ చేస్తా అంటాడు, గుడ్లు వీకి గోళీలు ఆడుకుంటా అంటాడు. ఇంత దారుణంగానా మొత్తం కింద వాడి బొక్కలు ఇరిగిపోయినా బుద్ధి రాలేదంటాడు. కేసీఆర్ ఉరేసుకొని చావాలని కోరుకుంటాడు, కేసీఆర్ చచ్చిపోవాలని కోరుకుంటాడు. ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష నేతని ఇంత భయంకరంగా ఆయన తిట్టొచ్చట, ఏమాత్రం శరం లేకుండా తన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆ స్థాయిని కూడా మర్చిపోయి ఆ స్థాయిని దిగదా దిగజార్చేలా ఇష్టం వచ్చిన భాషలో, చిల్లర భాషలో ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష నేతను ఆయన బండబూతులు తిట్టొచ్చట. కానీ అక్కడ ప్రధాన ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీని ఎవ్వరూ ఏమనొద్దట. అగో అదెట్లా కరెక్ట్ అవుతుంది, ఇది ఎట్లా కరెక్ట్ కాదు అంతే కదా. నీకు కూడా మర్యాద ఉండాలి కదా, నీకు కూడా ఒక హోదా మీద గౌరవం ఉండాలి కదా. అక్కడ రాహుల్ గాంధీ ఎంతనో ఇక్కడ కేసీఆర్ కూడా అంతే, ఇద్దరు ప్రధాన ప్రతిపక్ష నేతలే. అక్కడ రాహుల్ గాంధీకి ఎంత వాల్యూ ఇస్తారో ఇక్కడ కేసీఆర్ కూడా నువ్వు అంతే వాల్యూ ఇయ్యాలి, ఇచ్చి తీరాలి. ఇది ప్రజాస్వామ్య దేశం. కేసీఆర్ మీద నేను ఇష్టం వచ్చినట్టు తిడతా, రాహుల్ గాంధీని ఎవ్వడు తిట్టొద్దు, ఎవ్వరు ఏమనొద్దు అంటే అదెక్కడ పద్ధతి? నీతులు బయటోనికి చెప్పేదానికే తప్ప నువ్వు పాటించేందుకు కాదా?
జనాలంత తెలివి తక్కువలు అనుకున్నావా? ఎంత నీకు ఓటేసి గెలిపిస్తే మాత్రం జనాలు మరీ అంత తెలివి తక్కువ లెక్క కనిపిస్తున్నారా? ఖచ్చితంగా జనాలు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. కేసీఆర్ మీద నీ భాష మార్చుకోకపోతే నిన్ను పతనం చేసేదాకా జనాలు వదిలిపెట్టరు. ఇది మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకో.